శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు, శనివారం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో 7వ శనివారం కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారి ఆధ్వర్యంలో శ్రీ వీరాంజనేయ భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విశేష హారతులు తదుపరి ప్రసాదోపయదాతలకు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులు వారిచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం తులసి మొక్కలతో విశేష పూజ, గోవిందనామాలతో కార్యక్రమం నిర్వహించామన్నారు, ఈ వారం ప్రసాదోపయదాతలు కోసూరి అరవింద్ కుమార్, శ్రీమతి లక్ష్మీ కుటుంబ సభ్యులు రోహిత్ డూండి, సూర్య సత్యనారాయణ చే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించారని అన్నారు, ఈ కార్యక్రమ నిర్వాహకులు ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు, అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు.
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వరాహమూర్తి గోపీజనలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగరామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక సీతజన పాలక ఉదర్జన పోషక.
అమ్మ ఎవ్వరు దోసుకోవద్దు, ఇదే అలానే ఉంచుతాము, తర్వాత చూడండి. దయచేసి ఇంకా 20 శ్లోకాలు అది కూడా పూర్తి చేసుకున్నాము. మరి మనందరం కూడా 6 వారాల నుంచి స్వామి వారిని పిలిస్తే రాకుండా ఉంటారమ్మా? రాకుండా ఉంటారా? మరి ఈ విధంగా వచ్చారు. మరి ఆంటీ మైక్ ఎవరా? గోవిందా గోవిందా గోవిందా.
తులసి మొక్కలు.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వార్థ సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన యొక్క దేవస్థానమునందు వాగు సెంటర్ వీరాంజనేయ స్వామి వారి యొక్క భక్త మండలి, అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి లలితా పారాయణ భక్త మండలి వారి యొక్క ఆధ్వర్యంలో సప్త శనివార వెంకటేశ్వర కళ్యాణ గానామృతాన్ని చేయాలని చెప్పేసి చక్కగా సంకల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏడో శనివారం, ఆఖరి శనివారం అయినటువంటి ఈ సప్త శనివార వెంకటేశ్వర కళ్యాణ గానామృతాన్ని చక్కగా చేసుకున్నాం. ఈరోజు ప్రసాదోభయదాతలైనటువంటి కోసూరి అరవింద కుమార్ గారు, ధర్మపత్ని లక్ష్మి, అట్లాగే వారి కుమారులు రోహిత్, డూండి సూర్య సత్యనారాయణ వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ గానామృత కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా మనం చేసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారు వేముల బిందు ప్రియాంక, అట్లాగే వేముల రాజ్యలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా చక్కగా చేయడం జరిగింది. ఈ రోజున ఈ ఏడో శనివారం స్వామివారు అత్యంత అద్భుతంగా మనందరికీ కూడా ఆనందాన్ని కలిగింపజేస్తూ చక్కగా స్వామివారి యొక్క తలంబ్రాల మీద స్వామి వచ్చి చక్కగా కూర్చున్నట్టుగా స్వామి యొక్క పాదాలని మనం దర్శించడం జరిగింది. ఇది అత్యంత సన్నివేశం అనేటువంటి ఈ సన్నివేశాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా చూసి తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులకి మనవి చేసుకుంటున్నాం. అలాగే ప్రతి శనివారం కూడా స్వామివారికి విశేషంగా 108 లడ్డూలతోనూ, స్వామివారికి ఇష్టమైనటువంటి వడలతోనూ, జిలేబీలతోనూ, అట్లాగే చక్కగా నందివర్ధన మొక్కలతోనూ, అలాగే తులసి మొక్కలతోనూ ప్రతి వారం కూడా అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు కూడా మన బిందు ప్రియాంక ద్వారా చక్కగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా చక్కగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.